నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులకు వెంటనే రుణమాఫీ అమలు చేయండి, బీఆర్ఎస్ శ్రేణుల నిరసన. కోవాక్సిన్ తోనూ side effects, Banaras university research. MLC ఉప ఎన్నికపై బీజేపీ నేత ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు. రాష్ట్రంలో బీజేపీకి 12 ఎంపీ స్థానాలు ఈటల. ప్రశాంత్ కిషోర్ మాట మార్చారు సీఎం జగన్. శ్రీలంకలో ఫోన్ పే సేవలు ప్రారంభం. టీడీపీ మహానాడు వాయిదా. చార్ధామ్ యాత్రికులకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసిన ప్రభుత్వం. ఆర్సీబీ ఫ్యాన్స్ కు బ్యాడ్ న్యూస్, మ్యాచ్ కు వర్షం ముప్పు. ప్రధాని మోదీ ప్రకటనలు విచిత్రంగా ఉన్నాయి, చిదంబరం. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు ఈ రోజు వనమ రాఘవ ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతామహాలక్ష్మి మాట్లాడుతూ రైతులకు వెంటనే రుణమాఫీ అమలు చేయాలని, పంట నష్టపరిహారం చెల్లించాలని, రైతులు పండించిన ధాన్యానికి 500 రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. కోవాక్సిన్ తో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్లు బనారస్ హిందూ యూనివర్సిటీ పరిశోధకులు గుర్తించారు. 635 మంది టీనేజర్లు, 291 మంది పెద్దలపై ఏడాది పాటు ఈ పరిశోధనలు చేశారు. వీరిలో 304 మంది టీనేజర్లు, 124 మంది పెద్దల్లో శ్వాసకోశ సమస్యలు గుర్తించారు. 4.6% మంది మహిళల్లో ఋతుక్రమ, 2.7% మందిలో కంటి చూపు, 10.5% మందిలో చర్మ సమస్యలు వచ్చినట్లు తేల్చారు. 4.7% మందిలో నరాల సంబంధిత వ్యాధులు గుర్తించారు. నల్లగొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై బీజేపీ నేత ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం ఆయన ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డితో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ప్రధాని మోడీ నాయకత్వానికి తెలంగాణ యువత ఆకర్షితులయ్యారు. పట్టభద్రులు కూడా మోడీ వైపు చూస్తున్నారు. ప్రేమేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని అన్నారు. తెలంగాణలో 12 ఎంపీ స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని ఆ పార్టీ నేత ఈటల రాజేందర్ ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆయన నల్గొండ స్థానాన్ని అత్యధిక మెజార్టీతో బీజేపీ గెలవబోతుందని జోస్యం చెప్పారు. రాష్ట్రంలో తక్కువ సమయంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందని పేర్కొన్నారు. ఆ పార్టీ సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలో వచ్చిందని విమర్శించారు. రాజకీయ విశ్లేషకుడు ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు మాట మార్చని సీఎం జగన్ అన్నారు. ఈసారి వైసీపీకి అధికారం రాదని పీకే ఇటీవల చేసిన వ్యాఖ్యలపై జగన్ స్పందించారు. దేశంలో అందరూ షాక్ అయ్యేలా జూన్ 4 ఫలితాలు వస్తాయని జగన్ ధీమా వ్యక్తం చేశారు. అన్ని రాష్ట్రాల నేతలు ఏపీనే చూస్తారన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి ఐప్యాక్ ఎంతో సాయపడిందని, ఐప్యాక్ సూచనలను గత 5 ఏళ్ల పాలనను అమలు చేశామని చెప్పారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. మన దేశానికి చెందిన ప్రముఖ పేమెంట్స్ యాప్ ఫోన్పే శ్రీలంకలో తన సేవలను ప్రారంభించింది. తాజాగా ఫోన్పే సేవలను అధికారికంగా శ్రీలంకలో ప్రారంభించినట్లు శ్రీలంకలోని భారత హైకమిషన్ ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా తెలిపింది. ఈ యూపీఐ సేవలు అందుబాటులోకి రావడం వల్ల శ్రీలంకకు అధికంగా పర్యటనకు వెళ్లే భారతీయులకు మరింత సౌలభ్యాన్ని కల్పిస్తుందని తెలిపింది. ఆ దేశంలో లంకా పేతో కలిపి తాము ఆపరేట్ చేస్తున్నట్లు ఫోన్పే ప్రకటించింది. ఈ నెల 27, 28 తేదీలో జరగాల్సిన టీడీపీ మహానాడు వాయిదా పడింది. కొద్దిసేపటి క్రితం పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన అధినేత చంద్రబాబు ఈ విషయాన్ని వెల్లడించారు. జూన్ 4న ఎన్నికల ఫలితాల నేపథ్యంలో వాయిదా వేయాలని నిర్ణయించారు. తిరిగి మహానాడు ఎప్పుడు నిర్వహించాలనే దానిపై మరోసారి సమీక్ష జరిపి ప్రకటన చేద్దామని చంద్రబాబు పేర్కొన్నారు. చార్ధామ్ యాత్ర కోసం వచ్చే భక్తులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఉత్తరాఖండ్ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల మొదలైన యాత్రలో భాగంగా గంగోత్రి, యమునోత్రికి భక్తులు పోటెత్తడంతో రద్దీకి అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి ఈ నిర్ణయం తీసుకుంది. ఉత్తరాఖండ్ సీనియర్ పోలీస్ అధికారి ఎక్స్లో వ్యాఖ్యానిస్తూ యాత్రికుల రిజిస్ట్రేషన్ తేదీకి ముందు ప్రయాణాన్ని ప్లాన్ చేయొద్దు, గంగోత్రి, యమునోత్రి వచ్చేవారు ముందుగా నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలిపారు. ఈ నెల 18న చిన్నస్వామి స్టేడియంలో జరగనున్న ఆర్సీబీ సీఎస్కే మ్యాచ్ కు వర్షం ముప్పు పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. తాజా నివేదిక ప్రకారం ఆ రోజు ఉదయం, సాయంత్రం బెంగళూరులో వర్షం పడే ఛాన్స్ 45-42 శాతంగా ఉంది. ఇక మ్యాచ్ సమయంలో జల్లులు పడే అవకాశం ఉందని తెలిపింది. వర్షంతో మ్యాచ్ రద్దయితే RCB ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది. సీఎస్కే నేరుగా ప్లే ఆఫ్స్ కు చేరుకుంటుంది. బడ్జెట్లో ముస్లింలకు కేటాయింపులపై ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం తీవ్రంగా స్పందించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు బడ్జెట్లో 15% కేటాయించిందన్న మోదీ వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. గత కొద్ది రోజుల నుంచి మోదీ ప్రకటన విచిత్రంగా ఉన్నాయని ట్వీట్ చేశారు. ఆయన ప్రసంగం బ్యాలెన్స్ తప్పుతుందని అభిప్రాయపడ్డారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. రైతులకు వెంటనే రుణమాఫీ అమలు చేయండి, బీఆర్ఎస్ శ్రేణుల నిరసన. కోవాక్సిన్ తోనూ side effects, Banaras university research. MLC ఉప ఎన్నికపై బీజేపీ నేత ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు. రాష్ట్రంలో బీజేపీకి 12 ఎంపీ స్థానాలు ఈటల. ప్రశాంత్ కిషోర్ మాట మార్చారు సీఎం జగన్. శ్రీలంకలో ఫోన్ పే సేవల ప్రారంభం. టీడీపీ మహానాడు వాయిదా. చార్ధామ్ యాత్రికులకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసిన ప్రభుత్వం. ఆర్సీబీ ఫ్యాన్స్ కు బ్యాడ్ న్యూస్, మ్యాచ్ కు వర్షం ముప్పు. ప్రధాని మోదీ ప్రకటనలు విచిత్రంగా ఉన్నాయి, చిదంబరం. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.